పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ 96వ వార్డు పెందుర్తి రైతు బజార్లో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నాణ్యమైన బియ్యం, కందిపప్పు తక్కువ ధరలకు ప్రజలకు అందించేందుకు ప్రత్యేక అమ్మకాల కౌంటర్ను ప్రారంభించిన ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు. వీరితో పాటు తెలుగుదేశం party GVMC floor leader Shri Peela Srinivasarao గారు, GVMC zone 6 zonal commissioner గారు, పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు మరియు పెందుర్తి నియోజకవర్గం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
రా రైస్ కానీ రైస్ కానీ తక్కువ ధరకి మార్కెట్ యార్డ్ ద్వారా సరఫరా చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని నిన్న ప్రారంభించింది. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వారి వారి నియోజకవర్గాల్లో నిన్న ప్రారంభించడం. నిన్న ముఖ్యమంత్రి గారు విశాఖ జిల్లా పర్యటన వల్ల మేము మా నియోజకవర్గంలో కూడా ఉండటం వల్ల ఈ పర్యటన ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి కందిపప్పు కేజీ 160 రూపాయలకి, రా రైస్ 48 రూపాయలు, మామూలు రైస్ 49 రూపాయలు కేజీకి ఇవ్వటం. ఎవరైతే పేదవారు ఉన్నారో, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కనీసం కందిపప్పు మీద ఒక 20 రూపాయలు, రైస్ మీద 10 నుంచి 15 రూపాయలు మార్జిన్ ఉండే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, నాణ్యమైన తూకంలో తప్పులు లేకుండా నాణ్యమైన రైసు కందిపప్పు ఇచ్చి ప్రజలను ఆదుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ మంచి నిర్ణయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మార్కెట్ యార్డ్ ద్వారా మేము చేస్తున్న ఈ సరఫరాని సద్వినియోగం చేసుకోమని చెప్పి పిలుపునిస్తాం. మరొక విషయం, ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం, మీడియా మిత్రులందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి నిన్న ముఖ్యమంత్రి గారి పర్యటనలో కొన్ని నిర్ణయాలు అధికారులకి ప్రజాప్రతినిధులతో ఎయిర్పోర్ట్లో రివ్యూ చేసి ముఖ్యమైన కొన్ని నిర్ణయాలు నేను తీసుకోవడం జరిగింది. కొత్త కలెక్టర్ గారికి, కొత్త కమిషనర్లకు అందరికీ కూడా నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు పంచగ్రామాల సమస్య ఇమ్మీడియట్గా పరిష్కరించే దిశగా ఒక ఎజెండా తయారు చేసుకుని ఆయన దగ్గరికి రమ్మంటం జరిగింది ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని. అలాగే తాడి తరలింపు మీద కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. చాలా ఆనందదాయకం. మా నియోజకవర్గంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న రెండు ఇష్యూస్లు నిన్న తీసుకున్న ఎజెండాలో పెట్టడం, దాన్ని ముందు మాతో కూర్చుని ఇంపార్టెంట్ ఇష్యూస్, ఈ జిల్లా ఎంతో మా ఎన్డీఏ కూటమిని ఆదరించిన ఉమ్మడి విశాఖ జిల్లాలో తీసుకోవాల్సిన ప్రాజెక్టుల మీద ఎక్కడెక్కడ ఫ్లైఓవర్స్ కావాలి, ఎక్కడెక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావాలి, అండర్ గ్రౌండ్ కరెంటు, అలాగే రోడ్లు విస్తరణ, భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ మెడ్టెక్లో 10,000 కోట్ల టర్నోవర్ ఉన్న దాన్ని 30 కోట్లు చేసి పేద ప్రజలకు కూడా.